హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి చాలామంది రైతు సోదరులు మిరపలో వచ్చేసి బుడియాలు అవుతున్నాయి, ఆ మిర్చి ఈగ ప్రభావంతో దాంతోపాటు పూత అనేది రాలిపోతుందని చెప్తున్నారు అనమాట. దానికి సంబంధించి మనం మిరపలో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాం మిత్రులారా. మిరపలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ వచ్చిన పూత అనేది బుడు బుడియాల్లాగా వచ్చి రాలిపోవడానికి కారణం ఏంటంటే మెయిన్ మిర్చి ఈగ మిత్రులారా. ఆ మిర్చి ఈగ ఏం చేస్తుందంటే మిరపలో వచ్చే పూత అనేది డ్యామేజ్ చేసేసి ఆ పూత అంతా కూడా కాయగా అవనీయకుండా డ్యామేజ్ చేస్తుంది మిత్రులారా. దానికి సంబంధించి మార్కెట్లో ఒక మూడు రకాల మందులు ఉన్నాయన్నమాట. అవి ప్రధానంగా మనం ఆ మూడిట్లో మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది marshall అనమాట. ఈ మార్షల్లో టెక్నికల్ చూసుకున్నట్లయితే కార్బోసల్ఫేన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. ఇది మనం ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ తీసుకోవాలన్నమాట. రెండు వందల యాభై ఎంఎల్ డోస్ తీసుకుని దీంతో పాటు మీకు ఫ్లా పూత అనేది రాలిపోతుందని చెప్తున్నారు. దానికి సంబంధించి బోరాన్ అనమాట. ప్రతి ఎకరానికి వచ్చేసి బోరాను రెండు వందల యాభై గ్రాములు బోరాన్ తీసుకోవాలి. బోరాన్తో పాటు water soluble fertilizer thirteen zero forty five అనమాట. ఈ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్లో పదమూడు పర్సెంట్ నత్రజని ఉంటుంది, నలభై ఐదు పర్సెంట్ మనకి పొటాష్ ఉంటుంది మిత్రులారా. ఇవి మూడు కలిపి మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది అనమాట. marshall వచ్చేసి two fifty M L, two fifty M L two fifty grams వచ్చేసి బోరాను, దాంతోపాటు ఎకరానికి వచ్చేసి ఒక K G thirteen zero forty five. ఇవి మూడు కనుక మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో ఈ పూత రాలడంతో పూత రాలడము, అంతేకాకుండా ఈ మిర్చి యొక్క ప్రభావం కూడా తగ్గి మనకి వచ్చిన పూత అంతా కూడా కాయగా మారడంలో కూడా ఉపయోగపడుతుంది. కాయ సైజు కూడా మంచిగా రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులా. ఇది ఒక స్ప్రే చేసుకోండి. ఒకవేళ మీకు marshall కనుక అందుబాటులో లేకపోతే బేర్ కంపెనీ వాళ్ళది ఎలాంటో అని మనకి అందుబాటులో ఉంటుంది అనమాట. ఈ ఎలాంటో కూడా మనకి తెల్లదోమ మీద పనిచేస్తుంది, ట్రిప్స్ మీద పనిచేస్తుంది. మనకి పై ముడత ఉన్నట్టయితే పై ముడత మీద కూడా సమర్థవంతంగా పై ముడత నివారిస్తుంది అనమాట. దాంతోపాటు ఈ మిర్చి ఈగను కూడా నివారిస్తుంది మిత్రులారా. ఈ ఎలాంటో కూడా బేర్ కంపెనీ వాళ్ళది మంచి మందే అనమాట. ఇది ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకోవాలన్నమాట. దీంతో పాటు మీరు కాంబినేషన్ వచ్చేసి బోరాన్ వచ్చేసి రెండు వందల రెండు వందల యాభై గ్రాములు బోరాన్ తీసుకోవాలి. దాంతోపాటు వన్ కేజీ వచ్చేసి వాటర్ సాల్బుల్ ఫెర్టిలైజరు. ఈ విధంగా కూడా ఒక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఈ బుడేలు రాలిపోవడం కానీ, ఈ ఫ్లవర్ డ్రాప్ అవడం కానీ ఆ సమస్య నుంచి మనం రికవరీ చేసుకుంటానికి అవకాశం ఉంది మిత్రులారా. ఇది సెకండ్ స్ప్రే చేసుకోండి. ఇక మూడో స్ప్రే వచ్చేసి సుమిటోమో కంపెనీ వాళ్ళది meothrien అనే మందు మందు ఉందన్నమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే పెంపోపత్రిన్ వచ్చేసి థర్టీ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి చాలా ఎఫెక్టివ్గా ఇన్సెక్టిసైడ్ మిత్రులారా. దీంతో మనం దోమను నివారించుకోవచ్చు. దాంతోపాటు ఇది ఇన్సెక్టిసైడ్ ప్లస్ ఎకాడిసైడ్ రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. మీకు పై ముడత కింద ముడతను కూడా నివారించుకోవచ్చు అనమాట. పెంపోపత్రిన్ వచ్చేసి థర్టీ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. ఇది ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రా రెండు వందల యాభై ఎంఎల్ మనం డోస్ని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. దీని కాంబినేషన్ కూడా మీకు ఫ్లవర్ డ్రాప్ అవుతుంటే బోరాన్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవచ్చు. బోరాను దాంతోపాటు వాటర్ సాల్బుల్ ఫెర్టిలైజర్ అని థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఇవి మూడు కలిపి మనం స్ప్రే చేసుకోవాలి మిత్రులారా. ఈ విధంగా ఈ మూడు స్ప్రేయింగ్స్ మీరు చేసుకున్నట్లయితే ఈ మిర్చి ఈగ నివారించుకోవడంతో పాటు ఈ ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా వచ్చిన పూతంతా కూడా కాయగా మార్చు మారడంలో కూడా ఈ స్ప్రేయింగ్స్ చేసుకున్నట్లయితే మీకు మంచి దిగుబడి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు మిరపలో వైరస్ అనమాట. వైరస్కి సంబంధించి మిరపలో జైస్వాల్ ప్రో మిత్రులారా, మనం చాలా మంది రైతుల చేత స్ప్రే చేయించాము. స్ప్రే చేయించిన ప్రతి రైతు దగ్గర కూడా ఫీడ్బ్యాక్ వీడియోస్ కోసం వెళ్ళడం జరుగుతుంది. ఆ వీడియోస్ కూడా ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది మిత్రులారా. ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ మనం డోస్ని జైస్వాల్ ప్రోని సుమారు ఆరు పంపుల్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వైరస్ నివారించుకోవచ్చు. మెయిన్ స్ప్రే చేసిన వెంటనే కూడా వైరస్ని పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా స్పాట్లో కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా ఫిఫ్త్ డే నుంచి మనకి వచ్చే ఇగుర్లు చిట్టుగులు రావడంతో పాటు న్యాచురల్ గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా చాలా మంది ఏంటంటే మనకి మిరపల ఎర్రనల్లి కానీ నల్లతామర పురుగులు ఉధృతి ఎక్కువగా ఉందంటున్నారన్నమాట. ఈ ఉధృతి ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ జైస్వాల్ ప్రోతో కాంబినేషన్లో ధృవాన్ని ఇస్తున్నాం అనమాట. ఈ ధృవాలో వచ్చేసి మనకి ఎర్రనల్లి నివారించుకోవచ్చు. దాంతోపాటు నల్ల తామర పురుగుల ఉధృతిని తగ్గించి మనకి వచ్చిన పూత కూడా కాయగా మార్చుకుంటంలో ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి రైతులు ఈ జైస్వాల్ జైస్వాల్ ప్రో దాంతోపాటు ఈ ధృవ కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఫ్లవరింగ్ సంబంధించి కైరో అనమాట. ఈ కైరో కూడా చాలా మంది రైతుల చేత మనం స్ప్రే చేయించాము. ఇవి కూడా ఎకరానికి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ డోస్ మనం స్ప్రే చేయాలన్నమాట. స్ప్రే చేసిన తర్వాత రైతు ఫీడ్బ్యాక్ వీడియోస్ కూడా ఛానల్లో మనం ఇవ్వడం అప్లోడ్ చేయడం జరిగింది. షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా రైతులు చూడనట్లయితే ఆ ఫీడ్బ్యాక్ వీడియోస్ కూడా మీరు చూడండి. మనం ఏదైనా మందు చెప్పామంటే కనుక అది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటేనే రైతులకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ విధంగా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో వైరస్ నివారించుకోవచ్చు. ఎర్రనల్లి, దాంతోపాటు నల్ల తామర పురుగులు, ఫ్లవరింగ్ గ్రోతింగ్ లేని వాళ్ళు కనుక ఈ కైరోని మందుని మనం ఎకరానికి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ డోసు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇక మిర్చి ఈగ కానీ బుడియాలు రాలిపోతున్నాయి, పూత డ్రాప్ అవుతుంది అన్న రైతులు marshall కానీ లేకపోతే ఎలంటో కానీ సుమిటోమో కంపెనీ వాళ్ళు meothrien కానీ ఈ మూడిట్లో ఏవైనా సరే మీకు అందుబాటులో ఉంటే అవి తీసుకొని దాంతో మనం బోరాన్ కాంబినేషన్, దాంతోపాటు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ అయినా thirteen zero five thirteen zero forty five కాంబినేషన్లో కనుక ఎకరానికి one K G thirteen zero forty five తీసుకొని ఈ మూడిట్లో ఏ అందుబాటులో ఉంటే అవి తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇక వీడియోతో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే తోటి రైతులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి మిత్రులారా. Thank you, thank you very much.